ఓకేనా కాటమాయకొండ గ్రామ పంచాయతీలో గత నెల కలెక్టర్ గారికి గ్రివిన్సల్లో ఇరవై నాలుగు రెండు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం గృహ నిర్మాణ విషయంలో మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఇక్కడ పెళ్లి అయిన కాని వారికి గృహ నిర్మాణాల కోసం ఇచ్చారు అదేవిధంగా వేరే ఊర్లో ఉన్న వాళ్ళకి కూడా ఇక్కడ ఇళ్ళ పట్టాలు ఇచ్చారు దాంట్లో యాభై మంది పక్ష రెండు లక్షల రూపాయలు తీసుకొని వాళ్లకు పట్టాలు ఇవ్వడం జరిగింది దానిపైన కంప్లైంట్ చేశాము కంప్లైంట్ చేశాము అలాగే గ్రామ పంచాయతీ నిధులు ఓన్లీ ఆ దాంట్లో కోసమే ఇరవై లక్షల రూపాయలు నిధులు దుర్వినియోగం జరిగాయి అలాగే శానిటేషన్ రకరకాలుగా దాని దుర్వినియోగం జరిగింది కాబట్టి దాన్ని గురించి కూడా కంప్లైంట్ చేయడం జరిగింది అది డిటైల్గా మీకు రిపోర్ట్ కూడా చూపిస్తున్నాను అలాగే ఇక్కడ సర్పంచ్ గా అనే వ్యక్తి ఉన్నాడు బీచ్కి లాంటి వ్యక్తి కానీ అతను ఎప్పుడు ఆఫీస్కి వచ్చి ఎప్పుడు కూర్చుని లేదు లేదు బినామీ వ్యక్తి శంకర్రెడ్డి అతను వీడియో కూడా ఉంది వీడియో కూడా మీరు ఈ ఫోటో చూస్తున్నాము శంకర్రెడ్డి అని అతనే కొంతకాలం చేసి చిత్రుల్లో కూడా అంతా చూసి బినామీగా అవుతున్నాడు దీనిపై రకరకాలుగా మా జన ప్రజలందరూ మా ఫ్రీరాజ్ చేశారు దానికోసం మేము ఈరోజు పంచాయతీ ఆఫీస్కి వచ్చేసి చేస్తే చాలా అవకాశాలు జరిగాయి అని చెప్పేసి మాకు తెలిసింది దానికోసము మీరు జనాలు ఉన్నారు వాళ్ళు కూడా విచారించి కనుక్కోవచ్చు అని ఇక్కడ లోకల్ గా ఒక లీడర్ ఉన్నాడు అతను ఒకరి దగ్గర లక్ష ఆరు లక్షల రూపాయలు వసూలు చేసుకుని ఆ సైడ్ అంతా ఉంది గవర్నమెంట్ భూమి వసూలు చేసి దాని నుంచి వసూలు చేసి ఇవ్వడం జరిగింది పెళ్లి కాని వాళ్ళకు ఇచ్చారు వేరే ఊర్ వాళ్ళకు కూడా ఇక్కడ స్థానికంగా లేని వారికి కూడా ఇవ్వడం జరిగింది సర్పంచ్ కాదు మడ్చరు చెరువులో ఉంటాడు అతను కానీ శంకరెడ్డి అనే అతను ఇక్కడ చేస్తున్నాడు అనమాట మాజీ ఎమ్మెల్యే కొడుకు అతను ని అతను ఇక్కడంతా చాలా మంది వాళ్ళు చెప్పలేకనే ఉన్నారు బయటికి అంతే వెంకటరెడ్డి బొట్ట చెరువు అనేది బొట్ట అతను వాళ్ళు ఇంట్లో పని చేస్తాడు వెంకటేశ్వర అతను పీసీ అతను అతని బినామీగా పెట్టుకుని వాళ్ళు చాలా చేస్తున్నారు